హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పల్లెటూరులో చేసే పొట్టేలు మాంసం కూర అయితే చూపిస్తున్నాను. ఎప్పుడు మనం చేసే విధానంలో కాకుండా ఒకసారి ఈ పల్లెటూరి పద్ధతిలో పొట్టేలు మాంసాన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే ఈరోజు హన్వీస్ కిచెన్లో చూద్దాము. ఇది ఊర్లో అమ్మ వాళ్ళైనా అత్తమ్మ వాళ్ళైనా వాళ్ళు చేస్తుంటే ఆ స్మెల్కి నిజంగా ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. అంత మంచి స్మెల్ వస్తుంది. వాళ్ళు చేసే విధానం కానీ వాళ్ళు వేసే మసాలా కానీ చాలా టేస్టీగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఈరోజైతే ఆ పద్ధతిలో మీకైతే మటన్ లేదా పొట్టేలు మాంసం అంటారు కదా, దాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని దీంట్లో నేను ఇక్కడ హాఫ్ కేజీ పొట్టేలు మాంసానికి అయితే చెప్తున్నాను. ఒక స్పూను ధనియాలు, రెండు చెక్క లవంగాలు, అలాగే రెండు జీడిపప్పులు, కొంచెం బాదం పప్పులు, బిర్యానీ ఆకేసి దీన్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి బాగా. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ ఆయిల్ ఏమీ లేకుండానే డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఈ ఆనియన్స్ కూడా కొంచెం వేగిన తర్వాత ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ టమాటా కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని దీంట్లో త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మటను నాన్ వెజ్ అనేది కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగేసేసి ఆ ఉల్లిపాయని వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వగానే దీంట్లో ఒక స్పూను లేదా హాఫ్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలపాలి. దీంతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఈలోపు మనకి మసాలా వేయించి పెట్టుకున్న మసాలా చల్లారిపోయింది కదా, మిక్సీ జార్లో తీసుకొని దీంట్లో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఇక్కడ మ్యారినేట్ చేసిన మటన్, ఇందులో మటన్ కానీ చికెన్ కానీ హాఫ్ అన్ అవర్ ముందు కనీసం సాల్ట్ పసుపు వేసి పెడితే మనకి చికెన్ కానీ మటన్ కానీ మనకి రబ్బరీగా లేకుండా చాలా సాఫ్ట్గా అయితే కుక్ అవుతుంది. నేను సాల్ట్ అది వేసేసి నానబెట్టి పెట్టాను ఒక హాఫ్ అన్ అవరు. దీన్ని ఆయిల్లో వేసుకొని ఒకే ఎయిట్ టు టెన్ మినిట్స్ అయితే బాగా ఈ ఆయిల్లో వేగాలి. ఈ మటన్ అనేది వాటర్ బయటకు వచ్చేసి ఆ వాటర్ కూడా ఆవిరైపోయేంత వరకు ఈ మటన్లో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయి ఆవిరైపోతాయి కదా, అంతవరకు ఈ మటన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చక్కగా వేగిపోయింది, ఆయిల్లో వాటర్ కూడా మొత్తం పోయాయి కదా. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి, మసాలా పేస్ట్ని. ఈ మసాలా పేస్ట్ కూడా ఈ ముక్కలకి పట్టేంత వరకు ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకోవాలి. ఇలా మసాలా వేసి కొంచెం వేగడం వల్ల ఈ ముక్కలకి కూడా మసాలా ఫ్లేవర్ అంతా చక్కగా పడుతుంది. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇలా బాగా కలుపుకోవాలి. తరువాత మనకు టేస్ట్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. కొంతమంది తక్కువ కారము లేదా కొంతమంది ఎక్కువ కారం వేసుకుంటారు కదా, అలా ఎవరి టేస్ట్కి తగినంత కారాన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా వేగుతుంటే ఈ మసాలా ఫ్లేవర్తో స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా బాగా కలిపేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ వాటరు కొంచెం కలిసేలాగా ఒకసారి మళ్ళీ కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మరీ ఎక్కువ ముదురుగా అయితే ఇంకొక విజిల్ రానిచ్చుకోవచ్చు. ఇక్కడ కుక్కర్ విజిల్ వచ్చేసి ఆవిరి కూడా పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయి మంచి వాసనతోటి ఎంత బాగుందో, చూడటానికి బాగుంది. ఎంత జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి కలిపేసి దీంట్లో ఇప్పుడు రెండు గ్రీన్ చిల్లీస్ని కట్ చేసుకొని వేసుకుంటే ఈ వేడికి అనేది ఉడికిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒకసారి కలుపుకుంటే మటన్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకున్న మటన్ని రైస్ కానీ చపాతీ కానీ రాగి ముద్దలో అలా వేసుకొని తింటే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.